సుభాని అన్న, అయితే చెప్పు, అసలు లాస్ట్ టైం ఎవరు కోటేసావు, ఈసారి ఎవరు కోటేస్తావు?
ఈసారికైనా లాస్ట్ టైం కైనా చచ్చేకి పుట్టాక మటుకు టీడీపీ అన్న, పక్కా టీడీపీ మాది.
టీడీపీ.
ఇక్కడ అందరూ సాయిబులందరూ టీడీపీకే అంతే.
ఎందుకలా?
ఇక్కడ మేము పుట్టినప్పటి నుంచి టీడీపీ అన్న.
అంటే అందరు వేస్తున్నారని వేస్తున్నారా, లేదంటే వాళ్ళు ఏమైనా చేస్తున్నారని వేస్తున్నారా?
మాకు చేసినా చేయకపోయినా మేము అతనితోనే ఉన్నాం అన్న. మాకైతే కిందటి సంవత్సరం బాగా, నెక్స్ట్ ఇయర్ మటుకు బాగానే చేశారు. ఇప్పుడు కూడా పరిపాలన మటుకు చాలా బాగుండేది. ఒకప్పుడు ఆటో మీద వెళ్తే కేసులు ఉండేవి కాదు, ఏం ఉండేది కాదు. ఇప్పుడు మామూలుగా మా తప్పున్నా సరే ఏదో మేము ఏదో జస్ట్ కక్కుర్తి పడి తాగాము, తాగితే ఫైన్ కట్టుకొని వచ్చేసేవాళ్ళమి ఒకప్పుడులో. ఇప్పుడే ప్రతి దానికి జైలుకి వెళ్ళిపోవాలంటే పరువులు తీసుకోలేటన్నా ఈ ప్రభుత్వం. ఇదంతా దొంగలు, ఇది దొంగ దొంగ ప్రభుత్వం, ఇది పక్కా దొంగ ప్రభుత్వం ఇది. ఈసారి మటుకు ప్రజలకు అందరికీ చెప్తున్నాం, ఈసారి మటుకు పక్కాగా టీడీపీ రావాలని చెప్పేసి జనాలందరికీ చెప్తున్నాను. చాలామంది దొంగలుగా జగన్ అన్నాడు దొంగలా బతుకుతున్నాడు, దొంగలా బతుకుతున్నాడు. ప్రతి ఇంటికి రేషన్ అంటున్నారు, ఇంటి ఇంటికి వెళ్ళి ఇస్తున్నారన్న, రోడ్ల మీద ఇచ్చేస్తున్నారు, అయిపోతుంది, పంపించేస్తున్నారు. ఇంకోటి వాళ్ళు కూడా తాగుతున్నారు, తాగేసి తిరుగుతున్నారు, అన్నీ చేస్తున్నారు. ఇదేం ప్రభుత్వం అన్న?
ఇక్కడ మరి ఇక్కడ ఎమ్మెల్యే క్యాండిడేట్స్ వంశీ గారు కానీ లేదంటే ఇంకొక క్యాండిడేట్, ఇద్దరు క్యాండిడేట్లో మీకు ఎవరు బెటర్ అనిపిస్తుంది ఇక్కడ?
మాకు వంశీకృష్ణ గారు బెస్ట్ అన్న.
అవునా?
వంశీకృష్ణ
వస్తారా, చూస్తూ ఉంటారా? అంటే ఎలక్షన్స్ టైం కాకుండా మామూలు అప్పుడు వచ్చి చూడడం ఎలా?
ఇప్పుడు నా ఒక ఓటుకి వల్ల ఎమ్మెల్యే అయిపోయారు కదన్న. అలాగే జనాలందరికీ చెప్తున్నాం. ఇంకో మాట ఏంటంటే అతనికి ఒక అవకాశం ఇచ్చి చూడాలా, ఒకసారి అతనితో ఈ ఒక్కసారికి అవకాశం ఇచ్చి ఓటు గెలిపించి ప్రభుత్వానికి ఒక అవకాశం ఇచ్చి చూపించాలన్న.
ఓకే
వంశీకృష్ణ గారు రావాలని చెప్పేసి కొన్న దేవుళ్ళకి ఉన్న దేవుళ్ళు అందరి దేవుళ్ళు మొక్కుకుంటున్నాను.
ఓకే అన్న, ఎవరు కోటేస్తావు అన్న ఈసారి?
చంద్రబాబు చంద్రబాబు నాయుడు
ఎందుకన్నా?
నచ్చింది లెక్క. అందుకు ఆయన పది చాలా తేడా ఉంది, చాలా తేడా ఉంది.
ఏం నచ్చలేదు మీకు వైఎస్ఆర్సీపీలో? ఏం నచ్చలేదు ఈసారి ప్రభుత్వంలో అంటున్నా?
ఏం నచ్చింది? ఆయన పది తేడా ఉంది, ఆయనకి చాలా తేడా ఉంది.
ఏం తేడా ఉంది?
ఏం చెప్పాను అడిగే.